హలో ఎవ్రీవన్, Sanatana Dharmam ఛానల్కి స్వాగతం.
ఓ చెల్లి, సాయంకాలం నీ ఇంటి గుమ్మం దగ్గర వెలిగించిన ఈ దీపం నన్ను ఎంతో సంతోషపెట్టింది. ఏ ఇంట్లో ఈ పవిత్ర దీపం వెలుగుతుందో ఆ ఇంటిలో నేనే స్వయంగా వచ్చి కూర్చుంటాను. ఆ ఇంటి అదృష్టం ఎప్పుడూ వెలుగుతూనే ఉంటుంది.
పాపకారిణి అయిన స్త్రీ, నీ దుష్ట కర్మల కారణంగా నేను నీ ఇంటి నుంచి వెళ్ళిపోతున్నాను. మీకు తెలుసా, కొన్ని ఇళ్లు అలాంటివి ఉంటాయి, అక్కడ లక్ష్మీదేవి ఎన్నటికీ ప్రవేశించదు. అవును, కొన్ని చిన్న చిన్న తప్పులు అలాంటివి ఉంటాయి, అవి లక్ష్మీ అమ్మవారిని ఇంటి నుంచి దూరం చేస్తాయి. ఆమె ఇల్లు వదిలేసినప్పుడు అక్కడ మిగిలేది దుఃఖం, బాధ, పేదరికం యొక్క నీడ మాత్రమే. ఈరోజు మనం తెలుసుకుందాం, ఏమిటి ఆ పనులు లక్ష్మీ అమ్మవారిని కోపగించేవి, ఒక స్త్రీ యొక్క కర్మలు ఎలా నిర్ణయిస్తాయి ఇంట్లో సుఖముండాలా లేక పేదరికం వచ్చేస్తుందా అని. చాలా పాత కాలం నాటి సంగతి ఇది. ఒక చిన్న గ్రామంలో కొన్ని ఇళ్లు మాత్రమే ఉండేవి. నాలుగు వైపులా పొలాలు, మట్టిదారులు, మట్టి వాసనలు వ్యాపించేవి. గ్రామం మధ్యలో ఉండేది సేఠ్ రామదయాల్ గారి ఇల్లు. రామదయాల్ గారు పెద్ద జమీందార్ కాదు, కాని కష్టపడి పని చేసేవాడు, నిజాయితీపరుడు. గ్రామంలో అందరూ అతన్ని గౌరవంగా సేఠ్ గారు అని పిలిచేవారు. అతనికి చిన్న ధాన్యం వ్యాపారముండేది. అది నెమ్మదిగా సాగపోయేది. సూర్యోదయం కాగానే అతను పనికి బయలుదేరేవాడు. సాయంత్రం అలసిపోయి ఇంటికి తిరిగి వచ్చేసరికి అతని భార్య సుశీలాబాయి అతన్ని ద్వారం వద్ద నవ్వుతో స్వాగతం చేసేది. సుశీలాబాయి చాలా శాంతమైన, సంయమనమున్న స్త్రీ. ఆమె ముఖంపై ఎప్పుడూ సాదాసీదాగా కనిపించేది. నుదుటిపై చిన్న బొట్టు, చీర పళ్ళు తలపై వేసుకునేది. ఆమె నమ్మకమేమిటంటే, ఇంటి అసలు అందం బంగారు వెండి నగలతో కాదు, శుభ్రత, నిజమైన మనసుతో వస్తుంది. ప్రతి ఉదయం సూర్యుడు రాకముందే లేచి ఆవరణాన్ని ఊడ్చేది, తులసి మొక్కకు నీరు పోసేది, తర్వాత పొయ్యిలో అగ్గ వెలిగించేది. ఇది ఆమె రోజువారీ దినచర్య. సాదాసీదాలో భక్తి, భక్తిలో క్రమశిక్షణ. గ్రామంలోని స్త్రీలు తరచుగా అంటుండేవారు, సేట్గారి భార్య ఇంట్లో లక్ష్మీ అమ్మవారు స్వయంగా నివసిస్తున్నట్లు ఉంది. రామదయాల్, సుశీలాబాయి దంపతులకు ఒకే కుమారుడు ఉన్నాడు. అర్జున్ ఇప్పుడు ఇరవై సంవత్సరాల యువకుడు, కాని సంస్కారాలతో పెరిగాడు. అర్జున్ రోజంతా తండ్రి పనిలో సాయం చేసేవాడు. రాత్రి అమ్మ దగ్గర కూర్చుని ఆమె మాటలు వినేవాడు. అతను అమ్మతో అంటుండేవాడు, అమ్మా, మీరు తులసి దగ్గర దీపం వెలిగించినప్పుడు ఇంట్లో నిజంగా దేవత వచ్చినట్లు అనిపిస్తుంది. సుశీలాబాయి నవ్వి అంటుండేది, కుమారా, దేవత ఎక్కడైతే శుభ్రత, భక్తి ఉంటాయో అక్కడే నివసిస్తుంది. ఆమెను గౌరవించే మనస్సు కావాలి అంతే. కాలం గడిచిపోయింది. ఇంట్లో అంతా సవ్యంగా సాగుతోంది. కాని విధి ఆటలు వింతగా ఉంటాయి. ఒకరోజు సుశీలాబాయికి స్వల్ప జ్వరం వచ్చింది.
ఆమె అనుకుంది రెండు రోజుల్లో తగ్గపోతుందని. కాని ఆ జ్వరం రోజురోజుకు పెరిగిపోయింది. ముందు అలసట, తర్వాత బలహీనత, నెమ్మదిగా పరిస్థితి అంతా మారిపోయి ఆమె వంటగది వరకు వెళ్లలేకపోయింది. రామదయాల్ గ్రామంలోని వైద్యుడిని పిలిచాడు. వైద్యుడు నాడి చూసి కొన్ని మూలికలు ఇచ్చాడు. కాని ప్రయోజనం లేదు. రోజురోజుకు సుశీలాబాయి ఆరోగ్యం క్షీణిస్తూ పోయింది. ఇంటి వాతావరణం ముందు నవ్వులు, పూజా శబ్దాలతో నిండి ఉండేది. ఇప్పుడు నిశ్శబ్దంతో చుట్టుకుపోయింది. రామదయాల్ రాత్రులు తరచుగా ఆవరణంలో కూర్చుని ఆలోచించేవాడు. ఎందుకు అకస్మాత్తుగా ఇదంతా జరిగింది? నా సంపాదనలో ఏమైనా తప్పు జరిగిందా, లేక మనం ఎవరినైనా బాధపెట్టామా అని. అతను పైకి ఆకాశం వైపు చూసి మనసులో లక్ష్మీ అమ్మవారిని ప్రార్థించేవాడు. అమ్మా, ఏమైనా తప్పు జరిగ ఉంటే క్షమించు అని. కాని సమాధానంగా గాలి యొక్క మెల్లని శబ్దం మాత్రమే వినిపించేది. అర్జున్ ప్రతిక్షణం అమ్మ దగ్గరే ఉండేవాడు. ఆమెకు మందు తయారు చేసేవాడు, తలనొప్పి తగ్గించేవాడు. నెమ్మదిగా అతను అర్థం చేసుకున్నాడు, ఇంటి పునాది అమ్మే అని. సుశీలాబాయి అనారోగ్యంతో పడుకున్న తర్వాత ఇంటి దినచర్య మారిపోయింది. ముందు ఎప్పుడూ మెరిసిపోయే వంటగది ఇప్పుడు అలా లేదు. శుభ్రతలో సడలింపు వచ్చేసింది. పూజ కూడా కొన్నిసార్లు జరిగేది, కొన్నిసార్లు లేదు. నెమ్మదిగా ఆ పవిత్రత, ఇంటి గుర్తింపు మసకబారిపోయింది. ఒకరాత్రి సేఠ్ తన భార్య తల దగ్గర కూర్చుని ఉన్నప్పుడు అతను అన్నాడు, సుశీల, నేను ఆలోచిస్తున్నాను, ఇప్పుడు అర్జున్ పెళ్లి చేయాలి అని. సుశీలాబాయి మెల్లగా కళ్ళు తెరిచి, అంత త్వరగా ఎందుకు, అతను ఇంకా పిల్లవాడే కదా అని అంది. రామదయాల్ అన్నాడు, అతను ఇప్పుడు పిల్లవాడు కాదు. ఇంటిని సంభాళించే సమయం వచ్చేసింది. నువ్వు ఉన్నంత వరకు కొత్త కోడలిని నీ చేతులతో చూడాలని నాకు కోరిక. ఇలా అంటూ అతని స్వరం భారమైపోయింది. సుశీలాబాయి కొన్ని క్షణాలు ఆలోచించి, నీకు సరిగా అనిపిస్తే చేయి అని అంది. మరుసటి రోజే అతను నిర్ణయించాడు, తన కుమారుడికి సంస్కారవంతమైన, చరిత్రవంతమైన అమ్మాయిని వెతకాలి. ఆమె ఇంటిని మళ్లీ తన భార్యలా అలంకరించాలి. గ్రామంలో వార్త వ్యాపించింది, సేఠ్ రామదయాల్ తన కుమారుడు అర్జున్ కోసం కోడలు వెతుకుతున్నాడు అని. చౌపాళ్లలో కూర్చున్న పెద్దలుగాని, బావి దగ్గర మాట్లాడుకునే స్త్రీలుగాని అందరి మధ్య ఇదే చర్చ. ఎవరు అంటారు, సేఠ్ గారికి పెద్ద కుటుంబం నుంచి కోడలు కావాలి అని. మరొకరు అంటారు, లేదు, అతను సాదాసీదా సంస్కారాలు ఉన్న ఇంటి అమ్మాయినే ఇష్టపడతాడు అని. నెమ్మదిగా ఈ వార్త పరిసర ప్రాంతాలకు వ్యాపించింది. అందరికీ తెలుసు, సేఠ్ రామదయాల్ తన కుమారుడి గృహస్థ జీవితం స్థాపించడానికి సిద్ధమవుతున్నాడు అని. సంబంధాల చర్చ మొదలైంది. చుట్టుపక్కల గ్రామాల నుంచి సలహాలు ఇవ్వడానికి వచ్చేవారు. ప్రతి ఒక్కరూ తమ ఇంటి కూతురు గురించి ప్రశంసలు చేసేవారు. సేఠ్ అందరి మాటలు వినేవాడు. కాని ఎప్పుడూ అతని మనసులో ఒకే ఆలోచన, అందం లేదా ధనంతో ఇల్లు నడవదు, సంస్కారాలు, సంయమంతోనే ఇల్లు నిర్మాణమవుతుంది. అదే సమయంలో అతని పాత స్నేహితుడు గోవింద్ గారు కలవడానికి వచ్చాడు.
అతను అన్నాడు, సేట్గారు, నా బంధువు ఇంట్లో ఒక అమ్మాయి ఉంది. పేరు రాధ. సరళమైనది, ఇంటిని సంభాళించేది, పెద్దలను గౌరవించేది. నాకు అనిపిస్తుంది ఆమె మీ ఇంటికి తగినది అని. సేట్ అన్నాడు, సరే, నేను వెళ్ళి చూస్తాను. మరుసటి రోజు ఉదయమే అతను ఒంటరిగా బయలుదేరాడు. పాతకాలంలో తండ్రులే వెళ్లి అమ్మాయిని చూసేవారు. మధ్యాహ్నం వరకు సేట్ ఆ గ్రామానికి చేరుకున్నాడు. అక్కడ రాధా ఇల్లు ఉంది. ఇల్లు సాదాసీదాగా ఉండేది. ఆవరణం శుభ్రంగా, వాతావరణంలో సరళత ఉండేది. రాధా తండ్రి గౌరవంగా స్వాగతం చేశాడు. మాటల మధ్యలో రాధా నీరు తీసుకువచ్చింది. తల వంచి శాంతంగా, సంస్కారవంతంగా. సేట్ మనసులో అనుకున్నాడు, ఇదే ఆ అమ్మాయి, ఇంటిని నిర్మించే జ్ఞానమున్నది. అదే రోజు సేట్ అక్కడే సంబంధం ఖరారు చేసి, శుభముహూర్తం చూడండి, నేను త్వరలో నా కోడలిని ఇంటికి తీసుకువస్తాను అని అన్నాడు. ఇంటికి తిరిగి వచ్చి సుశీలాబాయికి చెప్పాడు, నేను అమ్మాయిని చూశాను. పేరు రాధ. స్వభావం చాలా మంచిది. ముఖంలో సాదాసీదా ఉంది. కళ్లలో గౌరవం కనిపిస్తుంది. సుశీలాబాయి శాంత స్వరంలో అంది, నీకు మనసుకు సరిగా అనిపిస్తే అదే మంచిది. అమ్మాయి మంచిది ఏదైతే ఇంటిని సొంతం చేసుకుంటుందో. సేట్ తల ఊపాడు. మనసుకు శాంతి వచ్చింది. ఇప్పుడు ఇల్లు మళ్లీ స్థిరపడుతుందని అనిపిస్తుంది. కొన్ని రోజుల్లో సంబంధం ఖరారైంది. శుభముహూర్తం వచ్చింది. రెండు ఇళ్లలో సంతోషం వ్యాపించింది. కాలం గడిచి పెళ్లి రోజు వచ్చింది. సాదాసీదాగా కాని అన్ని ఆచారాలతో పెళ్లి జరిగింది. రాధా ఇప్పుడు సేట్ రామదయాల్ ఇంటి కోడలు అయింది. పెళ్లి అయి కొన్ని వారాలు గడిచాయి. ఇంట్లో కొత్త కాంతి వచ్చింది. అంతా మళ్లీ జీవంతంగా మారింది. రాధా ఉదయమే లేచి ఆవరణంలో నీరు చల్లేది, తులసికి ప్రణామం చేసేది, వంటగదిలో అన్నపూర్ణ అమ్మవారికి నైవేద్యం సిద్ధం చేసేది. సుశీలాబాయి ముఖంపై శాంతి ఉండేది. ఆమెకు అనిపించేది, ఇంట్లో లక్ష్మీ అమ్మవారు స్వయంగా వచ్చి నివసించినట్లు. కాని రోజులు గడుస్తున్న కొద్దీ రాధ అలవాట్లు మారిపోయాయి. ఆమె ఇప్పుడు ఉదయం ఆలస్యంగా లేవడం మొదలుపెట్టింది. కొన్ని రోజుల్లో ఆవరణం శుభ్రం చేసే సమయం మారిపోయింది. ముందు సూర్యోదయం ముందే చీపురు శబ్దం వినిపించేది. ఇప్పుడు సూర్యుడు ఎత్తుకు వచ్చినా ఆవరణంలో ఆకులు అలాగే పడి ఉండేవి. ఒక ఉదయం సుశీలాబాయి తులసికి నీరు పోయడానికి వచ్చి చూసింది. చీపురు మూలలో పడి ఉంది. రాధ ఇంకా లేవలేదు. ఆమె గదిలోకి వెళ్లి మెల్లగా అంది, కూతురా, ఇప్పుడు సూర్యుడు ఆవరణం వరకు వచ్చేశాడు, లే. ఇంటి కాంతి ఉదయం శుభ్రతతో మొదలవుతుంది. రాధా నిద్ర కళ్ళు తెరిచి అంది, అత్తమ్మా, ఈరోజు చాలా నిద్ర వస్తోంది. కాస్త ఇంకా పడుకోనివ్వండి.
సుశీలాబాయి అంది, కూతురా, ఆలస్యంగా పడుకోవడం వల్ల మనసులో సోమరితనం వస్తుంది. మనసు సోమరిపోతే లక్ష్మీ అమ్మవారు కూడా ఇంటిదారి మరచిపోతుంది. ఉదయం గాలి, సూర్యకిరణాలు ఇంటి సంపదలు. వీటిని ఇలా కోల్పోకు. రాధా స్వల్పంగా నవ్వి, అత్తమ్మా, నేను రేపటి నుంచి జాగ్రత్త పడతాను అని అంది. కాని మరుసటి రోజు అదే జరిగింది. సూర్యుడు ఉదయించాడు. ఆవరణంలో నిశ్శబ్దముండేది. తులసి మట్టి పొడిగా ఉండేది. కొన్ని రోజుల తర్వాత మరొక సంగతి జరిగింది. రాధా చీపురు పట్టుకుని ఊడుస్తోంది. అప్పుడు చీపురు తప్పుగా ఆమె కాలికి తగిలింది. సుశీలాబాయి చూసి వెంటనే పిలిచింది, రాధా కూతురా, చీపురును కాలితో తాకకు. ఇది లక్ష్మీ అమ్మవారి చిహ్నం. రాధా నవ్వుతూ అంది, అయ్యో అత్తమ్మా, ఇది కేవలం చీపురు మాత్రమే. తప్పుగా తగిలింది. ఇందులో ఏమిటి అపశకునం? సుశీలాబాయి చీపురును ఎత్తిగోడ దగ్గర పెట్టి అంది, కూతురా, ఇదే తప్పు. మనిషి చిన్న విషయాలను తేలికగా తీసుకుంటే పెద్ద సంపదలు ఆమె నుంచి రూక్కవుతాయి. చీపురు కేవలం శుభ్రత సాధనం కాదు. ఇది లక్ష్మీ అమ్మవారి ఆశీస్సు, మురికిని తొలగిస్తుంది. రాధా మెల్లని స్వరంలో అంది, అత్తమ్మా, మీరు కూడా ప్రతి వస్తువును పూజ చేస్తారు. సుశీలాబాయి నవ్వింది కాని కళ్లలో ఆందోళన వచ్చేసింది. నెమ్మదిగా రాధా దృష్టి ఇంటి శుభ్రత, వంటగది నుంచి తప్పిపోయింది. ఒక రాత్రి ఆమె వంట చేసి అలసిపోయి మిగిలిన పాత్రలను పొయ్యి దగ్గరే వదిలేసి పడుకున్నది. అర్ధరాత్రి సుశీలాబాయి నీరు తాగడానికి లేచి చూసింది. వంటగదిలో మిగిలిన పాత్రల కుప్ప ఉంది. ఉదయం ఆమె రాధాతో అంది, కూతురా, వంటగది అన్నపూర్ణ అమ్మవారి ఇల్లు. అక్కడ మురికి వదలడం మంచిది కాదు. రాత్రి మురికి నుంచి నకారాత్మకత పుడుతుంది. రాధ అంది, అత్తమ్మా, మీరు ఎప్పుడూ ఆందోళన చేస్తుంటారు. నేను ఇప్పుడే శుభ్రం చేస్తాను. సుశీలాబాయి లోతుగా శ్వాస తీసుకుని అంది, కూతురా, సాయంత్రం పనిని ఉదయం వరకు వాయిదా వేయడం సంపదను వాయిదా వేయడమే. శుభ్రమైన వంటగది నుంచే సుఖం మొదలవుతుంది. రాధ ఏమీ అనలేదు కాని ఆమె ముఖంపై అలసట, అసంతృప్తి స్పష్టంగా కనిపించింది. సాయంత్రం సమయం. సూర్యుడు అస్తమించాడు. ఇంట్లో దీపం వెలిగించే వేళ. అప్పుడు రాధా చీపురు ఎత్తి ఆవరణమూడ్చడం మొదలుపెట్టింది. సుశీలాబాయి వెంటనే పిలిచింది, రాధా, సాయంత్రం చీపురు పట్టకు కూతురా. ఈ సమయంలో లక్ష్మీ అమ్మవారు ఇంట్లోకి ప్రవేశిస్తుంది. రాధా ఆగకుండా అంది, అత్తమ్మా, పగలు సమయం దొరకకపోతే సాయంత్రమే శుభ్రం చేయాలి. ఇందులో ఏమిటి తేడా? సుశీలాబాయి ద్వారం దగ్గర నిలబడి అంది, తేడా ఉంది కూతురా. సాయంత్రం చీపురు పట్టడం వల్ల లక్ష్మీ అమ్మవారి ఆశీస్సు బయటికి పోతుంది. సంపద కేవలం సంపాదనతో రాదు, అలవాట్లతో వస్తుంది. రాధా చీపురును పక్కకు పెట్టి అంది, అత్తమ్మా, నేను మిమ్మల్ని గౌరవిస్తాను. కాని ఇప్పుడు కాలం మారిపోయింది. ప్రజలు ఇలాంటి మాటలు నమ్మరు.
సుశీలాబాయి శాంత స్వరంలో అంది, కూతురా, కాలం మారవచ్చు కాని ఇంటి పునాది మారదు. పారంపర్యంతో కట్టుబడి ఉండేవాడు స్థిరంగా ఉంటాడు. కొన్ని రోజుల తర్వాత మరొక సంఘటన జరిగింది. రాధా భోజనం ముగించిన తర్వాత మిగిలిన పాత్రలను పొయ్యి పైన పెట్టింది. సుశీలాబాయి చూసి అంది, కూతురా, పొయ్యి అన్నపూర్ణ అమ్మవారి సింహాసనం. అక్కడ మిగిలిన పాత్రలు పెట్టకు. రాధా పైకి చూడకుండా అంది, అత్తమ్మా, స్థలం లేకపోవడంతో పెట్టాను, తర్వాత కడిగేస్తాను. సుశీలాబాయి అంది, వంటగదిలో పవిత్రత అతి ముఖ్యం. పొయ్యిపై మురికి ఉంటే లక్ష్మీ అమ్మవారి కరుణ కూడా తగ్గపోతుంది. రాధా నవ్వుతూ అంది, అత్తమ్మా, ప్రతి విషయంలో దేవతను వెతకడం మానేయండి. వంట నేను చేశాను కదా, కాసేపట్లో అంతా శుభ్రమవుతుంది. సుశీలాబాయి ఏమీ అనలేదు. ఆమె ముఖంపై నిరాశ ఉంది కాని మనసులో ఇంకా ఆశ ఉంది. బహుశా ఒకరోజు రాధ ఈ మాటల అర్థం తెలుసుకుంటుందని. నెమ్మదిగా ఇంటి వాతావరణం మారిపోయింది. ముందు ఉదయం పూజా గంట శబ్దం వినిపించేది, ఇప్పుడు నిశ్శబ్దం. తులసి దగ్గర మట్టి పొడిగా ఉండేది. దీపం ఆరిపోయి ఉండేది. సుశీలాబాయి ఇప్పటికీ ప్రతి ఉదయం తులసి ముందు నిలబడి అంటుండేది, అమ్మా, ఈ ఇంటిపై నీ కరుణ ఉంచు, నా కోడలికి సరైన జ్ఞానం ఇవ్వు. కాని ఇంటి కాంతి నెమ్మదిగా తగ్గపోతోంది. సేఠ్ రామదయాల్ ఇప్పుడు ఆందోళనలో ఉండేవాడు. అతనికి అనిపించేది ఇంట్లో ఏదో అదృశ్య భారం వ్యాపించిందని. ఒకరోజు అతను సుశీలాబాయితో అన్నాడు, అనిపిస్తోంది లక్ష్మీ అమ్మవారు రూకయిందని. సుశీలాబాయి తల వంచుకుంది. ఆమెకు తెలుసు ఇదంతా రాధా నిర్లక్ష్య అలవాట్ల ఫలితమని. కాని ఆమె ఇంకా ఆమెను తిట్టాలని అనుకోలేదు. ఆమె నమ్మకం ప్రేమతో వివరించడం వల్ల రాధా మారుతుందని. కాలం గడుస్తున్న కొద్దీ ఇంటి కాంతి నెమ్మదిగా మట్టిలో కలిసిపోతున్నట్లు అయింది. ముందు ఉదయం తులసి దగ్గర దీపం వెలుగుతుండేది, ఇప్పుడు అక్కడ ధూళి పేరుకుపోతోంది. రాధా ఇప్పుడు ఎక్కువగా దున్హకంగా లేదా బిజీగా ఉండేది. శుభ్రత అర్ధాంతరంగా, పూజ అప్పుడప్పుడు, ఇంట్లో ముందు ఉన్న సొంతతనం ఇప్పుడు ఏ మూలలోనూ కనిపించడం లేదు. సేఠ్ రామదయాల్ మొదట మార్పును తన వ్యాపారంలో గమనించాడు. ముందు లాభదాయకమైన ఒప్పందాలు ఇప్పుడు నష్టాల్లోకి వెళ్తున్నాయి. గోదాములో ధాన్యంలో పురుగులు పడ్డాయి. కొన్ని ఒప్పందాలు అడ్డుపడ్డాయి. పాత కస్టమర్లు నెమ్మదిగా దూరమవుతున్నారు. సేఠ్ చాలా రాత్రులు మేల్కొని ఖాతాలు చూసేవాడు కాని తప్పు ఎక్కడ జరుగుతోందో అర్థం కావడం లేదు. ఒక సాయంత్రం అతను సుశీలాబాయితో అన్నాడు, సుశీలా, వింతగా ఉంది. ఇప్పుడు పనిలో మనసు కుదరడం లేదు. సంపద ఎక్కడో పోగొట్టుకున్నట్లు. సుశీలాబాయి మెల్లని స్వరంలో అంది, సంపద అప్పుడు పోతుంది ఇంటి పవిత్రత తగ్గినప్పుడు. లక్ష్మీ అమ్మవారు అక్కడ ఉండదు మురికి, నిర్లక్ష్యం ఇల్లు చేసినప్పుడు. సేఠ్ లోతుగా శ్వాస తీసుకున్నాడు. నువ్వు అనాలనేది అదేనా? అతను మరి మాట్లాడలేదు. కాని ఇద్దరి చూపులు ఒకే దిశలో లేచాయి, రాధావైపు. రాధా కూడా ఇదంతా చూస్తోంది.
కాని ఆమెకు అనిపించేది ఇది కేవలం కాలం దెబ్బాని. ఒకరోజు సేట్ కోపంగా అన్నాడు, ప్రతి పని ఎందుకు తిరగేస్తోంది అని. రాధ అంది, అత్తగారు, ఇదంతా అంధవిశ్వాసం. వ్యాపారంలో ఎదురుదెబ్బలు సహజం. సేట్ కళ్ళు ఎర్రబరిచి అన్నాడు, నువ్వు అర్థం చేసుకోవు కోడలా. ఇంటి స్త్రీలు ఆచారాలు మరచిపోతే సంపదే దారి మరచిపోతుంది. ఆ రోజు నుంచి వాతావరణం మరింత భారమైపోయింది. ఇంట్లో చిన్న చిన్న వస్తువులు పగిలిపోవడం మొదలైంది. రాధా శ్రద్ధ చూపడం మానేసింది. చీపురు మూలలో పడి ఉండేది. వంటగదిలో పాత్రలు ఎప్పుడూ శుభ్రంగా ఉండేవి కావు. సుశీలాబాయి ఇప్పుడు ఎక్కువగా మౌనంగా ఉండేది. ఆమె ప్రతి సాయంత్రం తులసి దగ్గర కూర్చుని మనసులో అంటుండేది, అమ్మా, ఇప్పుడు నువ్వే ఏదైనా చేయి. ఒక రాత్రి గట్టిగాలి వీచింది. ఆవరణంలో ఉన్న దీపం ఆరిపోయింది. అదే క్షణం గోదాము నుంచి వార్త వచ్చింది, సేట్ గారు, మంటలు అంటుకున్నాయి. సేట్ పరుగెత్తాడు కాని చాలా ఆలస్యమైపోయింది. గోదాములో సగం ధాన్యం కాలిపోయింది. గ్రామస్థులు అంటున్నారు, ఇలాంటిది ముందు ఎన్నడూ జరగలేదు. రామదయాల్ అక్కడే కూర్చున్నాడు. నుదుటిపై చేయి పెట్టుకుని అన్నాడు, అనిపిస్తోంది లక్ష్మీ అమ్మవారు నిజంగా ముఖం తిప్పేసిందని. ఇంటికి తిరిగి వచ్చేటప్పుడు అతని కళ్లలో కన్నీళ్లు. ఆ రాత్రి ఇంట్లో ఎవరూ మాట్లాడలేదు. సేట్ హృదయంలో మొదటిసారి ఈ భావన కూరుకుపోయింది. ఇప్పుడు ఏమీ మారకపోతే ఇంటి సంతోషాలు ఎన్నటికీ తిరిగరావు. సేట్ కష్టం, పేరు, గౌరవం అంతా ఒకేసారి మునిగిపోయాయి. ఇంటి వాతావరణం కూడా మారిపోయింది. ముందు ప్రతి ఉదయం పూజాగంట, తులసి సువాసన ఉండేవి. ఇప్పుడు అక్కడ నిశ్శబ్దం. సేట్ రామదయాల్ రోజురాత్రి ఆందోళనల్లో మునిగ ఉండేవాడు. రాత్రులు తరచుగా వరండాలో కూర్చుని మురమురలాడేవాడు, లక్ష్మీ అమ్మా, నువ్వు ఎక్కడికి పోయావు అని. ఒక సాయంత్రం సేట్ ఇంటికి తిరిగి వచ్చాడు. ముఖం కోపంతో ఎర్రగా ఉంది. అతను ఆవరణంలో కూర్చుని ఒక్కసారిగా అన్నాడు, ఇక ఇంతకంటే సహించలేను ఈ అంతా. సుశీలాబాయి ఆశ్చర్యంగా అంది, ఏమైందిగారు? సేట్ గట్టిగా అన్నాడు, ఏమి చెప్పను, అంతా ముగసిపోయింది. కష్టం, గౌరవం, వ్యాపారం అంతా బూడిద అయిపోయింది. నాకు తెలుసు ఇదంతా ఎవరి వల్ల జరిగిందో. అతని చూపు రాధాపై ఆగిపోయింది. ఆమె పక్కనే నిలబడి ఉంది. రాధా భయపడిపోయింది. మెల్లని స్వరంలో అంది, అత్తగారు, నాకు ఏమి తప్పు జరిగింది? నేను ప్రతిరోజూ నా పనులు చేస్తున్నాను కదా. సేట్ స్వరం భారంగా వణుకుతూ ఉంది. పనులు చేశావు కాని ఇంటి రూపాన్ని మార్చేశావు కోడలా. శుభ్రత లేదు, భక్తి లేదు, ఉదయం దీపం లేదు. స్త్రీ ఇంటి మర్యాదను మరచిపోతే లక్ష్మీ అమ్మవారు కూడా ఆమెను వదిలేస్తుంది. నువ్వు ఈ ఇంటికి వచ్చిన రోజు నుంచి సంపద తగ్గిపోతోంది. రాధా కళ్ళు నిండిపోయాయి. కన్నీళ్లతో అంది, నేను ఎవరికీ చెడు కోరలేదు అత్తగారు. నేను నా విధంగా జీవించడానికి ప్రయత్నించాను.
పూజలో ఆలస్యమైతే లేదా శుభ్రతలో లోపముంటే అంతా వినాశనానికి నేనే కారణమా? సేట్ కోపంగా లేచి అన్నాడు, అవును, ఎందుకంటే ఇంటి పునాది స్త్రీ కర్మలపై ఆధారపడి ఉంటుంది. ఆమె సడలిపోతే మొత్తం ఇల్లు కూలిపోతుంది. నీ వచ్చిన తర్వాత శాంతి లేదు, సంపద లేదు. ఇప్పుడు నేను నీకు మరేమీ చెప్పలేను. కేవలమింతే. ఇంటి నుంచి వెళ్ళు రాధా, నీ కర్మలపై నువ్వే ఆలోచించు. రాధా ఆశ్చర్యపోయింది. వణుకుతున్న స్వరంలో అంది, అత్తమ్మా, మీరైనా ఏమైనా చెప్పండి, నిజంగా నా వల్లే ఇదంతా జరిగిందా? సుశీలాబాయి కళ్లలో కన్నీళ్లు కాని మాటలు రాలేదు. రాధా బుగ్గలపై కన్నీళ్లు దొర్లుతున్నాయి. సేట్ కఠిన స్వరంలో అన్నాడు, ఇప్పుడు ఈ గడపను దాటకు. మనసు, ఇల్లు రెండూ పవిత్రమవుతాయి వరకు. రాధా ఏమీ అనకుండా తల వంచుకుంది. ఆమె మెల్లగా గడప దాటింది. అదే గడప కొన్ని నెలల ముందు ఆమె మొదటి అడుగు పెట్టినది. రాధా ఏమీ అనకుండా, ఏ సామాను లేకుండా, కన్నీళ్లతో తడిసిన చీరలో ఆ ఇంటి నుంచి బయటికి వెళ్లిపోయింది. అడుగులు భారంగా ఉన్నాయి కాని మనసులో ఒక సంకల్పం మండుతోంది. ఇప్పుడు ఆమె లక్ష్మీ అమ్మవారిని క్షమాపణ అడుగుతుంది. దానికి ఆమెను ఆమె నాశనం చేసుకోవాల్సి వచ్చినా సరే. రాత్రి చల్లగా ఉంది. దారి నిర్జనంగా ఉంది. గ్రామం బయటికి వచ్చేసరికి దట్టమైన అడవి మొదలైంది. చెట్ల నీడలో చంద్రకిరణాలు కూడా కష్టంగా చేరుతున్నాయి. ఆమె ఒక పాత మామిడి చెట్టు కింద కూర్చుంది. కన్నీళ్లు ఆగడం లేదు కాని లోపల ఒక వింత దృఢత ఉంది. ఆమె చేతులు జోడించి అంది, అమ్మా, మీరు దర్శనం ఇవ్వకుంటే నేను అన్నం తినను, నీరు తాగను. రాత్రి గడిచిపోయింది. రోజు ఉదయించింది. ఆకలి శరీరాన్ని విరగొట్టింది. కాని ఆమె మనసు మరింత బలపడుతోంది. మూడో రోజు సూర్యుడు అస్తమించే సమయం వచ్చేసరికి చుట్టూ అకస్మాత్తుగా మెల్లని కాంతి వ్యాపించింది. రాధా కళ్ళు తెరిచింది. ముందు బంగారు ఆభ ఉంది. ఆభ నుంచి ఒక దివ్యస్వరం వచ్చింది. రాధా వణుకుతూ లేచింది. లక్ష్మీ అమ్మా, నిజంగా మీరు నా ముందు ఉన్నారా? లక్ష్మీ అమ్మవారు నవ్వింది. ఆమె ముఖం కాంతితో నిండి ఉంది. అవును కూతురా, నేను వచ్చాను. నీ పిలుపు నిజమైనది. నీ పశ్చాత్తాపం నన్ను ఇక్కడికి లాగింది. కాని చెప్పు, నువ్వు ఎందుకు దుఃఖంగా ఉన్నావు? రాధా నేలపై వంగపోయింది. కన్నీళ్లతో నిండిన స్వరంలో అంది, అమ్మా, నాకు చాలా తప్పు జరిగింది. నేను మీ పారంపర్యాలను నిర్లక్ష్యం చేశాను. అత్తమ్మ మాటలను పాత నమ్మకాలు అనుకున్నాను. ఇప్పుడు నా వల్ల అంతా నాశనమైపోయింది. దయచేసి చెప్పండి అమ్మా, నేను ఏ ఏ తప్పులు చేశాను? లక్ష్మీ అమ్మవారి స్వరం మధురంగా ఉంది కాని గంభీరంగా.
కూతురా విను, ఏ స్త్రీ ఈ తప్పులు చేస్తుందో అప్పుడు నేను స్వయంగా ఆ ఇంటి నుంచి దూరమవుతాను. తర్వాత ఆమె తన తెల్లని చేయి ఎత్తి ఒక్కొక్కటిగా చెప్పింది. మొదటి తప్పు, ఏ స్త్రీ చీపురును కాలితో తాకుతుందో ఆమె లక్ష్మీ అమ్మవారిని అవమానిస్తుంది. ఎందుకంటే చీపురు శుభ్రత, సమృద్ధి చిహ్నం. రెండో తప్పు, మిగిలిన పాత్రలను పొయ్యిపై పెట్టినప్పుడు అన్నపూర్ణ అమ్మవారు కోపగించుకుంటుంది. అపవిత్రత ఉన్న చోట నేను ప్రవేశించను. మూడో తప్పు, గడపపై కూర్చుని భోజనం చేసినప్పుడు ఆ స్థలం అశుద్ధమవుతుంది. అది స్వాగతం, ఆశీస్సు స్థలం. నేను గడప నుంచే తిరిగ వెళ్ళిపోతాను. నాలుగో తప్పు, సాయంత్రం చీపురు పట్టినప్పుడు అది నారాక సమయంలో నన్ను ఇంటి నుంచి బయటికి తరిమేస్తుంది. ఐదో తప్పు, స్త్రీలు ఆలస్యంగా లేచి సూర్యోదయం తర్వాత కూడా ఇల్లు మూసి ఉంచినప్పుడు సోమరితనం వల్ల ఇంటి శక్తి నాశనమవుతుంది. నేను అలాంటి ఇళ్లలో ఉండను. ఆరో తప్పు, ఆవరణం శుభ్రం చేయకపోతే అక్కడ నకారాత్మకత వ్యాపిస్తుంది. నేను మురికి చూసిన చోట నుంచే తిరిగి వెళ్ళిపోతాను. ఏడో తప్పు, మిగిలిన పాత్రలు రాత్రంతా వంటగదిలో ఉంచినప్పుడు అది చీకటిని పిలుస్తుంది. నేను అలాంటి ఇళ్ల నుంచి వీడ్కోలు తీసుకుంటాను. ఎనిమిదో తప్పు, ఎవరి ముందైనా ద్వారాన్ని కాలితో లేదా గట్టిగా తన్నినప్పుడు అది ఇంటి మర్యాదకు గాయం చేస్తుంది. నేను గౌరవం లేని చోట ఉండలేను. తొమ్మిదో తప్పు, ఇంట్లో గొడవలు, కటుత్వముంటే నా స్వరూపమైన శాంతి అక్కడ ఉండదు. పదో తప్పు, స్త్రీలు తమ పూజ, శుభ్రత, సంయమాన్ని తేలికగా తీసుకుంటే ఆమె స్వయంగా సుఖద్వారాలను మూసేస్తుంది. లక్ష్మీ అమ్మవారి స్వరం మెల్లగా అయింది. గుర్తుంచుకో కూతురా, నేను ఎప్పుడూ అక్కడే నివసిస్తాను. శుభ్రత, భక్తి, నిజమైన మనసు ఉన్న చోట. ఇది ఆచారం కాదు, జీవిత సమతుల్యం. రాధా కళ్లనుంచి కన్నీళ్లు ఆగడం లేదు. ఆమె వణుకుతున్న స్వరంలో అంది, అమ్మా, ఇప్పుడు అర్థమైంది. ఇంటి కాంతి అలంకరణతో కాదు, గౌరవం, పవిత్రతతో వస్తుంది. లక్ష్మీ అమ్మవారు నవ్వింది. నువ్వు తప్పు ఒప్పుకున్నావు. ఇప్పుడు నీ ఇల్లు మళ్లీ కాంతివంతమవుతుంది. వెళ్ళు కూతురా, నీ అత్తవారింటికి తిరిగి వెళ్ళు. నువ్వు తిరిగి వచ్చేసరికి సంపద కూడా తిరిగి వస్తుంది. ఇంత చెప్పి దేవత రూపం నెమ్మదిగా కాంతిలో కలిసిపోయింది. రాధ అక్కడే వంగ ఉండిపోయింది. చేతులు జోడించి అంది, అమ్మా, నీ మాట నిలబెట్టుకుంటాను. ఈ జన్మలో మళ్లీ అలాంటి తప్పు చేయను. తర్వాత ఆమె తల ఎత్తింది. కన్నీళ్లలో నవ్వు ఉంది. అడుగులు గ్రామం వైపు వేసింది. ఆమె గడప దాటగానే సుశీలాబాయి పరుగెత్తుకుంటూ వచ్చి కన్నీళ్లతో అంది, రాధా, నువ్వు తిరిగి వచ్చావా? రాధా అంది, అత్తమ్మా, నేను అంతా అర్థం చేసుకున్నాను. లక్ష్మీ అమ్మవారు ఇంట్లో నివసించేది శుభ్రత, పూజ, భక్తి ఉన్నప్పుడే. అదే రోజు నుంచి ఇంట్లో మళ్లీ కాంతి తిరిగి వచ్చింది. వ్యాపారం సరిదిద్దుకుంది. మొత్తం గ్రామంలో చర్చ మొదలైంది. సేట్గారి ఇంట్లో లక్ష్మీ అమ్మవారు మళ్లీ నివసించింది.
స్నేహితులారా, గుర్తుంచుకోండి, ఏ స్త్రీలు ఇంట్లో మురికి ఉంచుతారో, ఆలస్యంగా లేస్తారో, వంటగదిలో మిగిలిన పాత్రలు వదిలేస్తారో, సాయంత్రం చీపురు పట్టుకుంటారో, గడపపై కూర్చుంటారో లేదా శుభ్రతను తేలికగా తీసుకుంటారో అలాంటి ఇళ్లలో లక్ష్మీ అమ్మవారు ఎన్నటికీ ప్రవేశించదు. అలాంటి ఇళ్లలో సుఖముండదు, పేదరికం, దుఃఖం నివాసమవుతాయి. లక్ష్మీ అమ్మవారు అక్కడే నివసిస్తుంది, శుభ్రత, నిజాయితీ, భక్తి ఉన్న చోట. కాబట్టి సోదరీమణులారా, సోదరులారా, మీ ఇంట్లో లక్ష్మీ అమ్మవారి కరుణ ఎప్పుడు ఉండాలంటే ఈ పది తప్పులను ఈ రోజు నుంచే వదిలేయండి. మీ ఇంటిని పవిత్రంగా ఉంచండి. మీకు లక్ష్మీ అమ్మవారు రాధా కథ బాగా నచ్చితే ఈ వీడియోను లైక్ చేయండి. మీ అందరి స్నేహితులు, కుటుంబ సభ్యులతో షేర్ చేయండి. ఇలాంటి ఆధ్యాత్మిక, ప్రేరణాత్మక కథలు వినడానికి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మరచిపోకండి. కామెంట్లో అందరూ తప్పకుండా జై మా లక్ష్మి అని రాయండి. ఈ కథ మనకు చెప్పే సందేశం చాలా లోతైనది. మన జీవితంలో చిన్న చిన్న అలవాట్లు ఎంత ప్రభావం చూపుతాయో, అవి ఎలా సంపదను, సుఖాన్ని నిర్ణయిస్తాయో ఇది మనకు గుర్తు చేస్తుంది. పశ్చాత్తాపం, మార్పు ద్వారా మనం మళ్లీ సరైన దారిలోకి వచ్చి దేవత కరుణను పొందవచ్చని ఈ కథ మన హృదయాల్లో మిగిలే పాణ్యం. భక్తి, శుభ్రత లేకుండా జీవితం అసంపూర్ణమని, అవి మన ఇంటిని కాంతివంతం చేస్తాయని ఇది స్పష్టం చేస్తుంది. ఈ కథను విన్న ప్రతి ఒక్కరికీ శ్రీ మహాలక్ష్మి అమ్మవారి ఆశీర్వాదం లభించాలని కోరుకుంటున్నాను. ఇలాంటి భక్తి కథలు మీకు నచ్చితే వీడియోను పూర్తిగా చూడండి, లైక్ చేయండి, కామెంట్లో ఆ దేవత పేరు రాయండి. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం ద్వారా ఆ దేవత ఆశీర్వాదం ఎల్లప్పుడూ మీతో ఉంటుంది.